నమస్కారం అండి, welcome to ఎస్ప్రెడ్డి వ్లాగ్స్. అందరూ అడుగుతున్నారు పోస్టల్లో DriverJobs పడినాయి, వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, ఎలా అప్లై చేయాలి, బేసిక్ పే ఏంటి, ఓకేనా, క్వాలిఫికేషన్ ఏమి, మనకి మళ్ళీ మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్టుంటుంది, మనం ఎలా అప్లై చేయాలి, ఆన్లైనా ఆఫ్లైనా, సో మొత్తం డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో ఇచ్చేస్తాను. కాబట్టి ఈ వీడియోని ఎండ్ దాకా చూసి ఎవరెవరైతే జాబ్స్ కోసం వెతుకుతున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతుందండి, ఓకేనా. సో ఫస్ట్ వచ్చేసి మనకి స్టాఫ్ PostalDrivers అనేవి పన్నాయండి. 48 జాబ్స్ ఆల్ ఓవర్ ఇండియాలో మనకైతే గ్రూప్ సి కిందకు వస్తుంది ఇది మొత్తము, ఓకేనా. 7th pay commission ప్రకారము 19,900 నుండి 63,200 రూపాయల వరకు అయితే బేసిక్ పే. ఇది బేసిక్ పే మాత్రమే, ఇంకా అలవెన్సెస్ అవంతా కానీ కలిపితే మీకు ఎంత వస్తుందో లెక్కేసుకోవచ్చు. అద్దరిపోతుంది కదా, మంచి గవర్నమెంట్ జాబు, హ్యాపీగా ఉండొచ్చు. మనం ప్రైవేట్ కంపెనీలో లాగా భయపడతా ఎప్పుడు జాబ్ ఉంటుందా పోతుందా అనేసి టెన్షన్ అవసరం లేదు. హ్యాపీగా life time settlement. Then also మనకి పింఛన్ కానీ వస్తుంది రిటైర్డ్ అయిన తర్వాత. అది కానీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకైతే 100% అష్యూరెన్స్ ఉంటుంది. కాబట్టి సో మీరైతే ఈ ఛాన్స్ని అయితే మిస్ చేసుకోవద్దండి. సో ఫస్ట్ ఇప్పుడు క్వాలిఫికేషన్కి వెరీ ఇంపార్టెంట్. క్వాలిఫికేషన్కి వచ్చే కొందరికి ఇక్కడ 4 క్రైటీరియాస్ చూస్తారండి. అవి 10thలో గ్రేడ్ని బట్టి ఉంటుంది, అంటే మీకు వచ్చిన మార్క్స్. తర్వాత వచ్చేసి లైట్ మోటార్ వెహికల్ కానీ హెవీ మోటార్ వెహికల్ కానీ లైసెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలి మీకు. అలాగే డ్రైవింగ్లో మీకైతే 3 ఇయర్స్ అంటే 3 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలా. మళ్ళీ ఏదైనా సరే వెహికల్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు చూసుకోగలగాల. సో ఆ కొద్దిగా కన్నా ఉంటే కన్నా మీరైతే క్వాలిఫై అయిపోయినట్లే. 10th క్లాస్తో ఇంత మంచి గవర్నమెంట్ జాబ్ అసలు అదిరిపోతుంది. కాబట్టి మీరైతే మిస్ చేసుకోవద్దండి. ఏజ్ విషయానికి వస్తే 19 జనవరి 2021 కాలానికి మీకైతే 18 నుండి 27 సంవత్సరాల వరకు అయితే ఉండాలా. ఓబీసీకి అయితే 3 ఇయర్స్ ఎగ్జామ్షన్ అనమాట, అంటే 30 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి అయితే 32 ఇయర్స్ దాకా, అంటే 5 ఇయర్స్ అనేది ఎగ్జామ్షన్ అనేది ఇస్తా ఉన్నారనమాట. అలాగే ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్కి వస్తే ఇక్కడ 2 స్టేజెస్లో సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. First of all written exam ఉంటుంది, ఇంటర్వ్యూ ఉండదు. తర్వాత వచ్చేసి మీరైతే డ్రైవింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ 80 మార్క్స్ ఎగ్జామ్ కానీ ఏముంటుందంటే మీకైతే కొద్దిగా రీజనింగు, మ్యాథ్స్, మళ్ళీ డ్రైవింగ్ ఉంటాయి కదా, రూల్స్ రెగ్యులేషన్స్ అవంతా. సో దాని గురించి 80 మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే పెడతారు. మీరు దాంట్లో కన్నా క్వాలిఫై అయ్యారు అనుకోండి. తర్వాత వచ్చేసి మీ డ్రైవింగ్ స్కిల్స్ అయితే టెస్ట్ చేస్తారు, అవి 20 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. ఇవి రెండు అయిపోయినాయి అనుకో, మీకు గవర్నమెంట్ జాబ్ మీకు చేతికి వచ్చేస్తుంది.
అండ్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఫీజు. ఫీజు విషయానికి వస్తే మనకి ఎస్సీ ఎస్టీలకి అయితే ఫ్రీ, ఫీమేల్కి అయితే ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కానీ అవసరం లేదు. అండ్ ఓసీ జనరల్కి వచ్చేసి 100 రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది, ఓకేనా. అండ్ మరీ మరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్, మనము చాలామంది డౌట్ అండి ఇది, మనము ఎలా అప్లై చేయాలి? మనము ఆన్లైన్లో ఈ జాబ్కి అయితే అప్లై చేసేదానికి లేదు, ఓన్లీ ఆన్లైన్లో ఆఫ్లైన్లోనే చెయ్యాలి, ఆన్లైన్లో చెయ్యలేము. సో అది ప్రాసెస్ ఎలా చేయాలి అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే www.indiapost.gov.in అనేసి దానికి పోండి, DriverJobs అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా, అప్లికేషన్ ఫైల్ అనేది డౌన్లోడ్ చేసుకొని, ఓకేనా, మీరైతే ఫిల్ చేసేసి, ఓకే. తర్వాత వచ్చేసి మీరు ఏం చేయాలంటే ఫిల్ చేసిన తర్వాత, ఓకేనా, 10th mark list, Aadhaar card, voter card కానీ, మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ జిరాక్సు, మళ్ళీ 3 years of experience ఉంది కదా అది సర్టిఫికెట్ మీరైతే జిరాక్స్ తీసుకున్న తర్వాత మీరైతే GRA mail motor services GPO, okay, Ahmedabad 38,001 అక్కడికైతే స్పీడ్ పోస్ట్ అయితే, స్పీడ్ పోస్ట్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, స్పీడ్ పోస్ట్ మాత్రమే మీరు చేయాలి, ఓకేనా. అది ఎప్పటి లోపల రీచ్ అవ్వాలంటే 19/1/2026 లోపలే రీచ్ అయిపోవాలి. కాబట్టి ఇప్పుడే ఈ రోజే మీరైతే ఈ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేయండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, ఫిల్ చేసేయండి, ఈ జిరాక్స్ అంతా పెట్టండి. జిరాక్స్లు పెట్టిన తర్వాత మీరైతే ఈ అడ్రస్కి నోట్ చేసుకోండి బాగా అడ్రస్సు. ఈ అడ్రస్కి అయితే దాని మీద క్లియర్గా రాయండి, applying for staff postal driver job అనేసి పెద్దదిగా రాసి స్పీడ్ పోస్ట్లో అయితే మీరైతే ఇది పంపించేసేయండి. 19 లోపల అయితే జరిపోతుంది. సో మీకైతే మళ్ళీ తర్వాత సెలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం ఇప్పుడు అప్లికేషన్ రీచ్ అవుతుంది కదా, తర్వాత వారు అయితే ఫిల్టర్ చేసుకున్న తర్వాత మీకైతే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో చెప్పాను కదా ఎగ్జామ్ ప్రాసెస్ 80 మార్క్స్ 20 మార్క్స్, దీంట్లో కూడా క్వాలిఫై అయ్యారు అనుకోండి మీకైతే మంచి గవర్నమెంట్ జాబ్ అండి వస్తుంది. అలవెన్సెస్ శాలరీ కన్నా చూడండి 19,000 నుండి 63,000 వరకు, ఇది బేసిక్ మాత్రమే. హెచ్ఆర్ఏ తర్వాత వచ్చేసి అలవెన్సెస్, ఓకే, టీఏ డిఏ అవంతా మీకు కలుపుకున్నారు అనుకోండి మంచి అమౌంట్ అయితే వస్తుంది. అలాగే మీకైతే తర్వాత పింఛన్ కానీ వస్తుంది కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత మీ లైఫ్ అనేది చాలా సాఫీగా సాగిపోతుంది అనమాట. సో కాబట్టి మీరైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి ఎవరెవరు చేయాలనుకుంటున్నారో. అలాగే ఇప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి ఈ వీడియోలో, నేనైతే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా సరే అప్లికేషన్ ప్రాసెస్లో నేనైతే హెల్ప్ చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి. And don't forget to subscribe to my YouTube channel SP Reddy Vlogs and comment చేయండి and share with the family and friends.